శ్రీశైలం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇష్టకామేశ్వర దేవాలయం పచ్చటి అడవి మరియు తాజా వాతావరణం మధ్య అందంగా ఉంది. ఈ పురాతన ఆలయాన్ని భక్తులే కాకుండా వాస్తు శిల్పం మరియు చరిత్ర ప్రియులు కూడా సందర్శిస్తారు. ఇది ఒక గుహ లోపల ఉంది. దా ఇది దాని మనోహరమైన మనోజ్ఞతను మరింత పెంచుతుంది. ఇష్టకామేశ్వర దేవికి అంకితం చేయబడింది. ఇది పార్వతీదేవి పేరు. ఈ ఆలయం ఎనిమిది నుంచి పది శతాబ్దం నాటిది. అయితే దీని నిర్మాణం యొక్క ఖచ్చితమైన సమయము స్పష్టంగా లేదు. ఈ ఆలయంలో దేవి దర్శనం భక్తులు కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఈ ఆలయంలో అత్యంత ఆకర్షణీయమైన అంశ ఆకర్షణీయమైన అంశం ఇష్టకామేశ్వరి దేవి విగ్రహము. విగ్రహం రాతితో చెక్కబడినప్పటికీ అమ్మవారి నుదురు మనిషి చర్మంలా మెత్తగా ఉంటుంది. భారతదేశంలో ఇష్టకామేశ్వరి దేవి పేరుతో శ్రీశైల క్షేత్రంలో తప్ప మరెక్కడ మరో ఆలయ ఆలయము కనిపించదు. శ్రీశైల క్షేత్రాన్ని సందర్శించే ప్రతి ఒక్కరు ఇష్టకామేశ్వరి దేవి దర్శనం చేసుకోలేరు. అదృష్టవంతులు మాత్రమే ఇష్టకామేశ్వరి అమ్మగారు అమ్మవారి గురించి తెలుసుకొని అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేస్తారు. భక్తులు మనస్ఫూర్తిగా కోరుకునే ఎటువంటి కోరిక అయినా ఈ అమ్మవారు నెరవేరుస్తుందనే నమ్మకం ఇక్కడ ఎంతో బలంగా ఉంది. భక్తులు ఈ అమ్మవారి నుదుట బొదుటు బొట్టు పెట్టి తమ కోరికలు కోరుకుంటారు. ఆ సమయంలో అమ్మవారి నుదురు మెత్తగా ఓ మానవ శరీరాన్ని తాకిన అనుభూతి ఇస్తుంది. భక్తులు ఈ మహత్యాన్ని చూసి తన్మయత్వానికి లోనవుతారు. పూర్వం అటవీ ప్రాంతంలో సిద్ధులచే మాత్రమే కొలవబడే ఈ అమ్మవారు నేడు సామాన్య ప్రజల చేత కూడా పూజలు అందుకుంటున్నారు. శ్రీశైలంలో ఉన్న గొప్ప రహస్యాల్లో ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయం కూడా ఒకటి. ఎంత గొప్ప కోరికైనా ఈ అమ్మవారు తీరుస్తుంది కాబట్టి ఆమెను ఇష్టకామేశ్వరి దేవిగా కొలుస్తారు. పరమశివుడు, పార్వతీదేవిల ప్రతిరూపంగా ఈ అమ్మవారి విగ్రహాన్ని భావిస్తారు. ఇష్టకామేశ్వరి ఆలయాన్ని చేరుకోవడం అంత తేలికైన పని కాదు. ఈ ఆలయాన్ని చేరుకోవడానికి పర్యాటకులు డో డోర్నకల్ వైపు వెళ్ళే ఎస్హెచ్ ఎయిట్లో దాదాపు పదకొండు నుంచి పన్నెండు కిలోమీటర్లు ప్రయాణించవలసి ఉంటుంది. ఆ తర్వాత ఆలయానికి చేరుకోవడానికి దాదాపు ఎనిమిది కిలోమీటర్ల దూరం ప్రయాణించాలి. శ్రీలే శ్రీశైలం నుంచి డోర్నకల్ వెళ్ళే మార్గానికి సమీపంలో ఈ ఆలయం ఉంది. దట్టమైన నల్లమల్ల అడవుల్లో కష్టతరమైన ప్రయాణం చేసి అమ్మవారి ఆలయానికి చేరుకుంటారు భక్తులు. పక్షుల కిలకిల వారాలు, జలపాతాల సవ్వడి మధ్య సాగే ప్రయాణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడి ఆలయంలో అమ్మవారు నాలుగు చేతులతో దర్శనమిస్తుంది. రెండు చేతులలో తామర పూలు, మిగిలిన రెండు చేతులలో జపమాల, శివలింగం ధరించి కనిపిస్తుంది. విష్ణు ధర్మోత్తర పురాణంలో పార్వతీదేవి రుద్రాక్షమాల, శివలింగాన్ని ధరించి ఉంటుందని వర్ణించ వర్ణించారు. అందుకే ఇష్టకామేశ్వరిని పార్వతీదేవి స్వరూపంగా కొలుస్తారు. ఇష్టకామేశ్వరి నుదుటిపై కుంకుమ పెట్టి మనసులో కష్టాన్ని కోరుకొని చెప్పుకుంటే నలభై ఒక్క రోజుల్లో నేరుతు నెరవేరుతుందంట. ఈ ఆలయంలోని అమ్మవారికి బొట్టు పెట్టినప్పుడు విగ్రహం మామూలుగానే ఉన్న నుదురు మాత్రం మెత్తగా అనిపిస్తుందని చెప్తారు. ఇష్టకామేశ్వరిని దర్శించుకున్న భక్తులు ఇక్కడ ఇక్కడ ఇదే ప్రత్యేకత. ఇష్టకామేశ్వరి అమ్మవారికి పూజారులు చెంచులు కులస్తులు వ్యవహరిస్తారు. ఇక్కడ జరిగే ఉత్సవాలన్నీ సాంప్రదాయబద్ధంగా జరుగుతాయి. సర్పదోష నివారణకు ఇష్టకామేశ్వర దేవిని ప్రత్యేకము. ఆలయం చుట్టూ ఎల్లప్పుడూ ఒక ఉత్తరవాహిని నది ప్రవహిస్తూ ఉంటుంది. చిన్న గుహలో ఉండే అమ్మవారిని దర్శించుకోవాలంటే పాకుతూ వెళ్ళాలి. గర్భగుడిలో కేవలం నలుగురు కూర్చునేందుకు మాత్రమే వీలుంటుంది. Telugu రాష్ట్రాల నుంచే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు నుంచి భక్తులు ఎక్కువ సంఖ్యలో ఇక్కడికి వస్తుంటారు. ఇష్టకామేశ్వరి అమ్మవారికి పెరుగన్నం, పొంగల్ని నివేదిగా సమర్పిస్తారు. ఈ ఆలయము గోపురము మెట్ల రూపంలో కోలగా కనిపిస్తుంది. ఈ ఆలయానికి ఎదురుగా భిన్నమైన సిద్ధుని విగ్రహము, మహిషాసురమర్దిని విగ్రహము, కా కాపాలికుని విగ్రహము కనిపిస్తుంది. ఒకప్పుడు సిద్ధులకు, తర్వాత కాపాలికులకు ఈ ఆలయం కేంద్రంగా ఉండేదని భక్తులు చెబుతుంటారు. ఇది ఇక్కడ ఉత్తరవాహినిగా ఒక వాగు నిరంతరం ప్రవహిస్తుంటుంది. శ్రీశైలంలో మల్లికార్జున స్వామి, భ్రమరాంబిక దేవి వెలిసిన సమయంలోనే ఇష్టకామేశ్వరి అమ్మవారు కూడా వెలిసిందని చెప్తారు. శ్రీశైలం వెళ్ళే భక్తులు చాలామంది ఈ మహిమాన్విత ప్రదేశాన్ని దర్శించుకుని వెళ్తుంటారు. ఆలయం అడవిలో ఉండడంతో సాయంత్రం ఐదు గంటలు దాటితే ఎవరిని అనుమతించరు. ఈ ఆలయానికి చెంచులే పూజారులు. అడవిలో కొలువైన అడవిలో కొలువైన అమ్మవారు రాళ్ళు ముళ్ళు దాటి ప్రయాణం చేయవలసి వచ్చినా అస్సలు అలసటే అనిపించదంటారు భక్తులు. ఎందుకంటే మనసులో ఎంతో భారంతో, కష్టంతో అక్కడికి వెళ్ళి అమ్మను దర్శించుకొని వచ్చాక ఈ సమస్యలు వాటంతట అవే తీరుతాయని, లేదంటే వాటిని ఎదుర్కొనే శక్తి వస్తుందో కాస్త ప్రశాంతతను మాత్రం పొందుతారు. అందుకే అమ్మవారిని ఇష్టకామేశ్వరి అని పిలుస్తారు. శ్రీశైలం మల్లన్నకు చెరువులో కొలువైనది ఈ అమ్మవారు.